ఒంగోలు నగరం నడిబొడ్డున కొత్త కూరగాయల మార్కెట్ ఉంది. అది అందరికీ తెలుసు, ఒంగోలు నగర ప్రజలందరికీ తెలుసు. ఇక్కడైతే ముఖ్యంగా మన వెనక చూడొచ్చు, షాపులు మొత్తం ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి షాపులు మొత్తం ఎక్కడికక్కడ క్లియర్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చిన షాపుల్లోకి మీరు ఇమీడియట్గా తరలి వెళ్ళండి, అంతేగాని రోడ్డు మీద ఎటువంటి షాపులు పెట్టొద్దు అనే ఉద్దేశంతో ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఇప్పటికిప్పుడు వచ్చేసి పెద్ద ఎత్తున అయితే పోలీస్ ఫోర్స్ అంతా దించి ఇక్కడైతే ఆక్రమణను తొలగించడం జరుగుతుంది. ఇవి ఆక్రమణలేనా అసలు? నిజంగా ఇది నిజంగా ఆక్రమణగా జరిగిందా లేదా ఏమన్నా దీని వెనకాల రాజకీయ కక్ష అనే కోణం ఉందా అనేది మనమైతే కొంతమంది బాధితుల్ని అడిగి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. ఇన్ని రోజులు దాదాపు ఒక శతాబ్దం, ఒక పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మార్కెట్ని ఒక్కసారిగా ఎందుకు కదిలించారు, ఏ ఉద్దేశంతో కదిలించారు అనేది వాళ్ళ యొక్క మాటల్లో కూడా తెలుసుకుందాము. ఇక్కడైతే కొంతమంది బాధితులు ఉన్నారన్నమాట. ఏదమ్మా మీ షాప్ ఏది?
సార్
ఇదేనా? ఎందుకు తీస్తున్నారు?
ఏమన్నా పాడుగులు పెట్టిన ఎద్దు రోడ్డు మీద అన్నారు. షాపులేం సదరంగా లేవు, ఎట్ట అమ్ముకోవాలా, బతకాలిగా. పేదవాళ్ళు బాదోళ్ళు కొట్లు లేని వాళ్ళు అందరం ఉన్నాం. కొత్త పట్టాల నుంచి వచ్చి బతుకుతాం. మేము రెండింటికి వస్తే దేత్రి ఎనిమిది తొమ్మిది అవుతుంది సార్. ఎట్ట బతకాలి మేము? అందరం తీసేస్తే సరుకులన్నీ చాలా సరుకులు ఉన్నాయి, ఇగో గందరగోళంగా ఉన్నాయి సార్.
ఇప్పుడు అది కాదమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీ షాప్ ఇక్కడ?
పదిహేను సంవత్సరాల నుంచి మార్కెట్ వచ్చిన కాడి నుంచి, ఆ మార్కెట్ వచ్చిన కాడి నుంచి ఉంటున్నాం సార్.
పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి. మరి ఇన్ని సంవత్సరాలు అడ్డం లే, మీకు అడ్డం రానిది ఇప్పుడే ఎందుకు అడ్డం వచ్చిందని తొలగిస్తున్నారు ప్రధానంగా?
ఏం అర్థం కాలేదు. మున్సిపల్ టికెట్లు కట్టలేదని రోజు యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు, నలభై రూపాయలు వసూలు చేస్తున్నారు. మున్సిపల్ బాడుగలు కట్టలేదని ఎక్కువ బాడుగలు పెంచుతున్నారు. ఎట్ట పెంచుతారు సార్? ఎట్ట కట్టాలా? ఆ నుంచి రూపాయి అర్ధ రూపాయలు సంపాదించుకునే వాళ్ళమే కానీ అన్నీ మనీ కాదు కదా, రైతులకు కట్టాలి కదా. అన్ని అన్ని రూపాయి అన్ని కట్టి బాడుగులు అన్ని తినాలి కదా, పిల్లకాయలు అన్ని చదివించుకోవాలి, అన్ని తినాలి, అన్ని తప్పదు కదా.
ఇప్పుడు మీకైతే షాపులు అయితే కేటాయించారు పక్కన.
ఇలా కొంతమంది షాపులు ఉన్నాయి, కొంతమంది షాపులు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. షాపులు ఉండే వాళ్ళు రెంట్లు కట్టలేదని దానికాడ అసలు తీసేయమంటున్నారు రోడ్ల మీదనే.
ఏమన్నా కేవలం షాపుల పరంగానే ఇంకేమన్నా రాజకీయ కోణం ఏమన్నా?
రాసుకో మీద ఉంది, అన్నీ ఉన్నాయి సార్. ఒకటాని కాదు, అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాలు.
అన్ని రకాలు ఉన్నాయి, ఒకరికని కాదు, అన్ని రకాలు ఉన్నాయి.
ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు?
ఉమ్, మాకు మా చోట్లు మా కొట్లు సదరంగా లేవు కొట్లు.
అధికారులు, ఇప్పుడున్న అధికారులు మా జోలికి ఎవరు రాలా. ఇంకా బాలేని వాసు కానీ ఎవరు కానీ ఏ అధికారి కానీ రాలా. ఇప్పుడున్న అధికారి ఎమ్మెల్యే జగన్, ఈయన ఎవరయ్యా జనార్దన్ జనార్దన్ చేపించారని అందరికీ మాకు మార్కెట్లో మేము అనుకుంటాం. దయచేసి మీ ఇంటికి మీ కాడికి మేము వచ్చాం, నాలుగైదు మాటలు వచ్చాం, అయినా కలిసాం. బాడిగలేందో కట్టించుకోవాలి కానీ మా పొట్టలు మీరు కొట్టకూడదు. మేము ఈ రోజున ఇవాళ సంపాదించుకుంటే ఇవాళ తిన్నట్టు, లేకపోతే లేదు మా పరిస్థితి. కానీ ఎవరు మమ్మల్ని పోషించిన వాళ్ళు ఎవరు లేరు, మా సంగతి ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ ఇప్పుడు ఏకదమ్మన మార్కెట్కి కొట్లోకి వెళ్ళండి కొట్లోకి వెళ్ళండి అంటే అవన్నీ ఉత్తబోసి ఏరిగి ఎత్తుపోసి ఇవన్నీ అంతా గందరగోళంగా ఉంటాయి. దయచేసి మీరు ఇక్కడున్న పెద్దలు వచ్చి మీరు ఎమ్మెల్యే కానీ కౌన్సిల్ ఆయన ఎంఏ కమిషనర్ కానీ వచ్చి ఎమ్మెల్యే మన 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 ఎమ్మెల్యే గారు దయచేసి ఎవరు వచ్చినా చిన్న పెద్ద నేనంటే డైరెక్ట్గా మాట్లాడుతున్నాను, సోట్లు అనుకునే వాళ్ళు అందరూ కూడా సుమారు రెండు వందల యాభై మంది ఉన్నాం మేము ఇక్కడ. అందరు గారు ఇది ఎమ్మెల్యే చేపించాడు అని అంటున్నారు. మీరు వచ్చి దయచేసి మీరు అయితే నిన్ను నిన్ను రమ్మంట్లా, నేను రమ్మంటలా, కానీ ఇది చెయ్యొద్దు.